తూర్పుగోదావరి జిల్లా Korukonda లోని బూరుగుపూడిలో రైతు సేవా కేంద్రాన్ని పేకాట క్లబ్గా మార్చేశారు. మద్యం తాగుతూ పేకాట ఆడుతూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. విషయం తెలుసుకున్న Korukonda సిఐ సత్యకిషోర్ సిబ్బందితో పాటు అక్కడికి వెళ్లాడు. ఆకతాయిలకు గబ్బర్⁪సింగ్ స్టైల్లో ట్రీట్మెంట్ ఇచ్చారు. వాళ్ల చేతే సీసాలన్నీ తీయించి రైతు సేవా కేంద్రాన్ని శుభ్రం చేయించారు. నలుగురు యువకులను అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆకతాయిల్లో మార్పు తీసుకొచ్చేందుకే ఇలా చేయించినట్లు చెబుతున్నారు సిఐ. బహిరంగ ప్రదేశాలు, ప్రభుత్వ కార్యాలయాల వద్ద అసాంఘిక కార్యకలాపాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు.
ఎక్కడ పట్టుకెళ్తారు? వాళ్ళు ఎక్కడ వేస్తారు? తరడా ఖచ్చితంగా తడతాడు. ఏం చేస్తే బాగుంటుందమ్మా ఇవన్నీ?
స్వీపర్స్కి చెప్తాను సార్.
ఎక్కడ పట్టుకెళ్తారు? వాళ్ళు ఎక్కడ వేస్తారు?
చేస్తాను సార్.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
నిన్న రాత్రి Korukonda మండలం బూరుగుపూడి గ్రామంలో రావణ సమాచారం మేరకు నైట్ 12:30 1 గంట ఆ టైంలో రైతు భరోసా కేంద్రం వద్ద తాగి అల్లరి చేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాని మీద నేను నైట్ రౌండ్స్లో ఉండి రావడం జరిగింది. ఆ సమయానికి కొంతమంది వ్యక్తులు అక్కడ తాగుతూ అల్లరి చేస్తూ ఉంటాం కాబట్టి మమ్మల్ని చూసి పారిపోవడం జరిగింది. దాంట్లో ఇద్దరి దగ్గర పేక చేతిలో కనపడ్డది. మొత్తం నలుగురిని అదుపులో తీసుకుని వాళ్ళ దగ్గర 1600 రూపాయలు క్యాష్ అదుపులో తీసుకున్నాం. వాళ్ళ మీద ఆ కేసు బుక్ చేయడం జరిగింది. అక్కడ మందు సీసాలు కూడా గమనించడం జరిగింది. ఈరోజు వాళ్ళందరినీ కూడా సెక్యూర్ చేసుకుని వాళ్ళ చేత మందు సీసాలు అవన్నీ కూడా క్లీన్ చేయించి నిన్న రాత్రి Korukonda మండలం బూరుగుపూడి గ్రామంలో రావణ సమాచారం మేరకు నైట్ 12:30 1 గంట ఆ టైంలో రైతు భరోసా కేంద్రం వద్ద తాగి అల్లరి చేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాని మీద నేను నైట్ రౌండ్స్లో ఉండి రావడం జరిగింది. ఆ సమయానికి కొంతమంది వ్యక్తులు అక్కడ తాగుతూ అల్లరి చేస్తూ ఉంటాం కాబట్టి మమ్మల్ని చూసి పారిపోవడం జరిగింది. దాంట్లో ఇద్దరి దగ్గర పేక చేతిలో కనపడ్డది. మొత్తం నలుగురిని అదుపులో తీసుకుని వాళ్ళ దగ్గర 1600 రూపాయలు క్యాష్ అదుపులో తీసుకున్నాం. వాళ్ళ మీద ఆ కేసు బుక్ చేయడం జరిగింది. అక్కడ మందు సీసాలు కూడా గమనించడం జరిగింది. ఈరోజు.